హాయ్, india afghanistan మూడో టీ20లో అయితే కొన్ని అద్భుతాలు జరిగినాయండి. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇలా జరగలేదు. ఒక ఐపీఎల్లో జరిగింది, రెండు సూపర్ ఓవర్లు ఒకే మ్యాచ్లో జరగడం. అలానే ఇక్కడ ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఇప్పటివరకు జరగలేదు. ఫస్ట్ టైం అయితే నిన్న సూపర్ ఓవర్లు అయితే 2 సార్లు అయితే జరిగింది. First match 212 score India target పెడితే అది ఈజీగా చేజ్ చేసి ఆ టార్గెట్ని ఈజీగా చేజ్ చేసి మ్యాచ్ టై చేసుకుని తర్వాత సూపర్ ఓవర్ల తర్వాత వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ చేసి వాళ్ళు మళ్ళీ 16 రన్స్ కొట్టి ఆ తర్వాత మనం కూడా 16 రన్స్ కొట్టిన తర్వాత మళ్ళీ సూపర్ ఓవర్ టై అయిన తర్వాత మళ్ళీ రెండో సూపర్ ఓవర్ స్టార్ట్ అయ్యి మనం ఎక్కువ స్కోర్ చేయలేకపోవడం, వికెట్లు త్వరగా పట్టము, ఆ 2 వికెట్లు పడిపోవడము, లాస్ట్ ఒక బాల్ వేస్ట్ అయిపోవడము, సంజు శాంసన్ని మళ్ళీ లాస్ట్ బాల్ ఆడలేకపోవడము, అలా అన్నీ జరిగిపోయినాయండి. ఎక్కడ కూడా అసలుకి చాలా ఉత్కంఠభరితమైన చెప్పచ్చు. ఎందుకంటే ఈ రెండు సూపర్ ఓవర్లో కూడా హీరోగా నిలిచింది ఎవరైనా ఉన్నారంటే అది rohit sharma అండి. ఫస్ట్ సూపర్ ఓవర్లో 2 సిక్స్లు కొట్టాడు, సెకండ్ సూపర్ ఓవర్లో కూడా ఒక 6 4 కొట్టాడు, అలానే ఒక సింగిల్ తీశాడు. కేవలం అతను చేసిన స్కోరే ఆ 11 రన్స్, మిగతా ఎవరు స్కోర్ చేయలేదు. రెండో సూపర్ ఓవర్లో ఆ 11 రన్స్ను కాపాడగలమా అనుకుంటే చాలా కష్టం అనిపించింది. ఇంకా ఆ కష్టం అనుకున్న టైంలో బిష్నాయ్కి బాల్ ఇవ్వడం చూసాం. ఆవేశ్ ఖాన్ బిష్నాయ్ ఇద్దరు ప్రాక్టీస్ చేస్తున్నారు. కానీ సడన్గా అయితే బిష్నాయ్కి అయితే బౌలింగ్ ఇవ్వడం అనేది చాలా సర్ప్రైజ్ అనిపించింది నాకైతే. బిష్నాయ్ అయితే ఎట్టకేలకైతే మ్యాచ్ని గెలిపించాడు, ఒక్క రన్నే ఇచ్చాడు, వికెట్లు అయితే తీశాడు అతనైతే. ఎందుకంటే స్పిన్నర్ని లాంగ్ ఆన్లో అంత భారీ సిక్స్లు అయితే కొట్టలేకపోయారు. నబీ కావచ్చు, ఓపెనింగ్కి వచ్చిన నబీ కావచ్చు, అందరు ఎవరైతే ఎవరు 2 వికెట్లు పడిపోయి ఒక్క రన్నే చేశారు. మ్యాచ్ అయితే మనం గెలిచాము. 3 వన్డే 3 టీ20 సిరీస్ని అయితే 3 మ్యాచ్లు అయితే మనం గెలిచేసాం. కానీ మూడో మ్యాచ్ అంత ఈజీ కాలేదు. గట్టి ఫైటింగ్ నాకైతే వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ నుంచి అయితే వచ్చింది. ఎంతలా ఆడారంటే వాళ్ళు ఓపెనింగ్ బ్యాట్స్మెన్ ముగ్గురు కూడా, ఇద్దరు ఓపెనింగ్ ఇద్దరు కావచ్చు, తర్వాత వన్ డౌన్లో వచ్చిన బ్యాట్స్మెన్ ముగ్గురు కూడా అసలు ముగ్గురు కూడా 50లు చేశారు అక్కడైతే. అసలుకి ఒకనొక టైంలో అనిపించింది మ్యాచ్ వాళ్ళు గెలిచేస్తారేమో అనిపించింది. లాస్ట్ వరకు 18 కావాలి, కానీ వాళ్ళు కొట్టలేకపోయారు. కానీ మ్యాచ్ని అయితే టై చేసుకోగలిగారు వాళ్ళైతే. ఇంకా గుర్బాజ్ కావచ్చు, లేకుంటే ఇబ్రహీం జర్దాన్ కావచ్చు, గులబద్దీన్ నయీబ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ముగ్గురు కూడా 50లు చేశారు. మధ్యలో వచ్చిన నబీ కూడా ఒక 34 చేశాడు మంచిగా, 200 స్ట్రైక్ రేట్ అయితే ఆ మ్యాచ్ గెలిచేస్తారేమన్నట్టు థాట్లోకి వెళ్ళిపోయాం. కానీ మ్యాచ్ అయితే టై అయింది. ఒక వండర్ఫుల్ మ్యాచ్ అయితే చూసామండి. దీనికన్నా ముందు india మ్యాచ్ ఎలా స్టార్ట్ చేసింది, టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్నారు. ఎందుకంటే ఫస్ట్ 2 మ్యాచ్లు కూడా మనం టాస్ గెలిచి ఫీల్డింగే ఎంచుకున్నారు. సెకండ్ బ్యాటింగ్ చేజింగ్ మనం ఎప్పుడు టాప్ ఆఫ్ దిలో ఉంటాం కాబట్టి నిన్న బ్యాటింగ్ అయితే ఫస్ట్ బ్యాటింగ్ చేశారు. ఆటంతోనే స్టార్టింగ్లోనే 4 వికెట్లు కోల్పోయాము. స్టార్టింగ్ 5 ఓవర్లో 4 వికెట్లు కోల్పోయామండి. మనం చూస్తే ఈజీగా ఒక 70-100 రన్స్ రావడమే చాలా కష్టం అనిపించింది ఆ పిచ్చి పైన. ఎందుకంటే పిచ్చి ఆగి వస్తుంది బాల్స్, ఎందుకంటే చిన్న సన్న సన్న క్రాక్లు ఉన్నాయి. ఆ క్రాక్లో బాల్ పడ్డప్పుడు బాల్ అయితే ఆగి వస్తుంది, బ్యాటింగ్ అయితే టైమింగ్ కావట్లేదు. జైస్వాల్ అలానే టైమింగ్ కాకుండా పెద్ద భారీ షాట్ కొట్టి అవుట్ అవ్వడం, ఆ తర్వాత వచ్చిన విరాట్ కోహ్లీ కూడా రావడంతోనే 30 యార్డ్ సర్కిల్లో ఉన్న అతని మీనుగా టాప్ కొట్టాలనుకున్నాడు, అక్కడ కూడా షాట్ సరిగ్గా టైమింగ్ కాక అవుట్ అయిపోవడము. ఆ తర్వాత వచ్చిన శివమ్ దూబే కూడా సేమ్ కొంచెం నర్వస్గా అనిపించాడు. నర్వస్ అంటే నర్వస్ కాదు, నార్మల్గా ఆడే ప్రయత్నం, చిన్నగా ఆడే ప్రయత్నం అయితే చేశాడు. కానీ ఆ తర్వాత అతను కూడా అవుట్ అవ్వడం అన్ఫార్చునేట్లీ అనిపించింది. ఇంకా వరుసగా అయితే వికెట్లు పడిపోయినాయి. ఆ తర్వాత సంజు శాంసన్ వచ్చి సంజు శాంసన్ కూడా వెనుదిరగడంతో అయితే 4 వికెట్లు వరుసగా పడిపోయినాయి అండి. 5 ఓవర్లో 4 వికెట్లు, 22 స్కోర్ దగ్గర మనం ఉన్నదాన్ని 212 స్కోరుకి వెళ్ళిందంటే దీనిలో మెయిన్ పాత్ర వచ్చేసి కీలకమైనది rohit sharma. అసలు రోహిత్ శర్మని ఎలా చెప్పాలంటే అర్థం కావట్లేదు. ఎందుకంటే వన్ డేస్లో అంత ఫామ్లో ఉన్నాడు, టీ20లో ఆడలేదు. లాస్ట్ 1.5 ఇయర్, 1 ఇయర్ నుంచి అసలు టీ20లో మ్యాచ్లే ఆడలేదు అతను. కేవలం వన్ డేలకే కాన్సన్ట్రేషన్ చేశాడు. ఆ తర్వాత సడన్గా వచ్చి ఈ సిరీస్లో ఆఫ్ఘనిస్తాన్ మీద చేయాలనుకుంటే ఫస్ట్ దాంట్లో అన్ఫార్చునేట్ రన్అట్ కావడం, తర్వాత వచ్చిన మ్యాచ్లో డక్అవుట్లు, 2-0కి అవుట్ అయ్యాడు, 2-0కి అవుట్ అయ్యాడు. 2-0కి అవుట్ అయిన తర్వాత మూడో మ్యాచ్లో ఏంట్రా పరిస్థితి, తన కెప్టెన్గా ఉంచుతామా వద్దామా టీ20 వరల్డ్ కప్ అనుకున్న టైంలో, ఎందుకంటే ఒక పక్కన హార్దిక్ పాండ్యా రేస్లో ఉన్నాడు, అతను కెప్టెన్ చేయాలనుకుంటున్నారు. టీ20లకి సెలెక్ట్ చేయాలా విరాట్ కోహ్లీని లేకుంటే రోహిత్ శర్మని సెలెక్ట్ చేయాలా వద్దన్న ఆలోచనలో ఉన్నప్పుడు ఇలా వరుసగా 2 జీరోలు వచ్చాయి. ఈ మూడో మ్యాచ్లో నిరూపించాడు అతను ఏంటి, తన సత్తా ఏంటి, తన పవర్ ఏంటి అనేది నిరూపించాడండి. ఏమన్నా కొట్టాడా, 8 సిక్స్లు అయితే దీంట్లో ఉన్నాయి. అసలుకి 8 సిక్స్లు కూడా ఎక్స్ట్రాడినరీగా అయితే కొట్టడం చూసాం. ఒక బాల్ అయితే స్టేడియం అవతల పడిద్దాం అనుకున్నాం, కానీ అక్కడ ఉన్న స్టేడియం కట్అవుట్ని తగిలైతే కిందకు రావడం చూసాం బాల్ అయితే. ఓవరాల్గా అయితే ఎక్స్ట్రాడినరీ నాకైతే ఆడడం చూసాం. కాకపోతే ఇతనికి సపోర్ట్గా అయితే నిలబడ్డాడండి, ఎవరు నిలబడలేదు. సంజు శాంసన్ ఒక మంచి అవకాశం ఇచ్చింది, నిలబడలేదు. రింకు సింగ్ వచ్చిన తర్వాత అయితే అతను నిలబడి తన స్థాయికి విరుద్ధంగా అయితే ఆడడం చూసాం. చిన్న స్లోగా ఆడాడు, తన దగ్గరకు ఉన్న బాల్ని అయితే కొట్టడం చూసాం. తన రేంజ్లో ఉన్న బాల్ అయితే ఎక్కువ ఈజీగా సిక్స్లు ఫోర్లు అయితే తరలించాడు తప్ప మిగతా ఎక్కడ కూడా అంటే రాంగ్ స్టెప్ అయితే అక్కడ వేయలేదు అతను అయితే. రింకు సింగ్ రోహిత్ శర్మకి అయితే అండగా నిలబడ్డాడు, ఒక్క వికెట్ కూడా పడకుండా నిలబడ్డాడు. 3 మ్యాచ్లు కూడా అతను నాట్అవుట్గా ఉన్నాడు. జరిగిన 3 మ్యాచ్లు అతను నాట్అవుట్గా ఉన్నాడు. చిన్న ఫస్ట్ 2 మ్యాచ్లు చిన్న ఆకలైనప్పటికీ, ఎందుకంటే బాల్స్ ఆల్రెడీ అయిపోయినాయి. ఆ 2 మ్యాచ్లు కూడా శివమ్ దూబే గెలిపించాడు. ఈ మ్యాచ్లో అయితే ఖచ్చితంగా rohit sharma అలానే రింకు సింగ్ ఇద్దరైతే ఈ మ్యాచ్లను గెలిపించారండి. ఇంకా బౌలింగ్ విషయానికి వస్తే మనలో వాషింగ్టన్ సుందర్ మంచి బౌలింగ్ వేశాడు, 3 వికెట్లు తీశాడు. రన్స్ కూడా చాలా తక్కువ ఇచ్చాడు, 6 ఇచ్చాడు పర్ ఓవర్కి అయితే. మిగతా వాళ్ళందరూ కూడా చాలా ఎక్కువ ఎక్స్పెన్సివ్ అయ్యారు. ఇంకా ఒక్క వాషింగ్టన్ సుందర్ మంచిగా వేశాడు. 200 టార్గెట్ను వాళ్ళు దగ్గరకు వచ్చారంటే మరి ఇంక అందరూ ఎక్స్పెన్స్ అవుతారు. కానీ వాషింగ్టన్ సుందర్ ఒక్కడైతే జాగ్రత్తగా బౌలింగ్ వేశాడు. 3 ఓవర్లకి తక్కువే ఇచ్చాడు, 18 రన్స్ ఇచ్చాడు కాబట్టి 3 వికెట్లు తీసుకున్నాడు, ఎక్స్ట్రాడినరీ. ఇంకా పోతే ఈ మ్యాచ్ హైలైట్ ఇంకా వచ్చేసి rohit sharma. rohit sharma ఆడిన ఇన్నింగ్స్ ఎక్స్ట్రాడినరీ అనిపించింది. ఎందుకంటే మళ్ళీ సెంచరీ చేసుకున్నాడు అతనైతే. టీ20 ఇంటర్నేషనల్లో 5 100 చేసిన ఏ బ్యాట్స్మెన్ లేడు, ప్రస్తుతానికి అతనే ఉన్నాడు. ఆల్రెడీ టీ20లో హైయెస్ట్ స్కోర్ గెటర్ కూడా అతనే ఉన్నాడు ప్రస్తుతం. అన్ని రికార్డులు అయితే అతని దగ్గరకు ఉన్నాయి. ఇంకా అన్ఫార్చునేట్లీ విరాట్ కోహ్లీ అయితే ఒక బ్యాడ్గా ఒక అంటే బ్యాడ్ వచ్చేసింది. ఎందుకంటే అతను ఇంతవరకు ఇంటర్నేషనల్ మ్యాచ్ల్లో ఎక్కడ కూడా జీరోకి అవుట్ కాలేదంట. ఫస్ట్ టైం అయితే అతను అయితే జీరోకి అవుట్ అయ్యాడు. అదొక బ్యాడ్ రికార్డు. ఎందుకంటే ఇప్పటివరకు చాలామంది డక్అవుట్లు అయ్యి ఉంటారు, కానీ ఇప్పటివరకు చాలా మ్యాచ్లు ఆడాడు, వన్ డే టెస్ట్లు అన్ని మ్యాచ్లు కూడా ఎక్కడ కూడా అతను డక్అవుట్ అయితే అవ్వలేదు. కానీ ఇక్కడైతే first time golden duck out అయితే విరాట్ కోహ్లీ అయితే తన రికార్డ్ అయితే వచ్చేసింది అతనికి పేరు మీదకైతే. ఇంకా ఇది విషయానికి ప్రస్తుతం అయితే ఈ మూడు సిరీస్లు మనకి ముఖ్యంగా మనం చూసుకుంటే శివమ్ దూబే ఖచ్చితంగా అతనైతే ప్రూవ్ చేసుకున్నాడు, అలానే రింకు సింగ్ ప్రూవ్ చేసుకున్నాడు, అలానే rohit sharma తన కెప్టెన్సీ మీద ఢోకా లేకుండా ప్రూవ్ చేసుకున్నాడు. ఇంకా పోతే విరాట్ కోహ్లీ కొంచెం పర్లేదు, కొంచెం చిన్న చిన్న నాకులు ఆడాడు తప్ప పెద్ద నాకులు ఏం ఆడలేదు. అతను కూడా తన టైం వచ్చినప్పుడు అతను కూడా మ్యాచ్ని గెలిపించే సత్తా అతనికి ఉంది కాబట్టి అతను కూడా అతనికి ఇబ్బంది ఏం లేదు. ఇంకా మిగతా వాళ్ళైతే సంజు శాంసన్ ప్రూవ్ చేసుకోలేకపోయాడు, జితేష్ శర్మ కూడా ప్రూవ్ చేసుకోలేకపోయాడు, ఇంకా <clears throat> Harshdeep కావచ్చు, ఇంకా వీళ్ళు ఎవరు కూడా ప్రూవ్ చేసుకోలేదు. వాషింగ్టన్ సుందర్ కూడా పర్లేదు, బౌలింగ్ తోటి కొంచెం ఇంప్రెస్ చేశాడు లాస్ట్ మ్యాచ్లో అయితే. ఓవరాల్గా దీనిలో పాజిటివ్స్ ఏమైనా ఉన్నాయంటే రింకు సింగ్, అలానే శివమ్ దూబే, అలానే జితేష్ శర్మ కొంచెం పర్లేదు అనుకోవచ్చు. ఇంకా అంత మించి విత్ పాజిటివ్స్ ఏం కనిపించలేదు నాకైతే. ఇక్కడ rohit sharma అయితే 2 జీరోల తర్వాత ఒక సెంచరీ కొట్టడం మంచిగా అనిపించింది. ఈ మ్యాచ్ తోటి అయితే శివమ్ దూబే, రింకు సింగ్ అయితే బెస్ట్ పర్ఫార్మెన్స్ అయితే వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే T20 world కప్కి ఇద్దరు సెలెక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే 100% ఉన్నట్టు అయితే నాకు అనిపిస్తుంది.